వరహాపురంలో కేశవుడు అనే సోమరి ఉండేవాడు. వాడికి పని చేయాలంటే బద్ధకం. పోనీలే అని వాళ్ళు వీళ్ళు పెట్టింది తిని ఊరి చివర పాడుబడిన పెంకుటింట్లో నిద్రపోయేవాడు. వాడు సోమరే కాని కొంచెం ధైర్యం తెలివితేటలు కలవాడు. ఊరి అరుగు మీద పని పాట లేకుండా సోమరిగా కూర్చున్న కేశవుడి దగ్గరకు సుబ్బయ్య వచ్చి,
ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పని చేసుకుంటే నాలుగు డబ్బులు వస్తాయి కదా.
సుబ్బయ్య మావా, కష్టపడి పని చేయడం అంటే నాకు చిరాకు. ఏదైనా తేలికగా అయ్యే పని ఉంటే చెప్పు, చిటికెలో చేస్తాను.
సరే, అయితే నా పది ఎకరాలు పొలం, ఇల్లు అమ్మేద్దామనుకుంటున్నాను. మంచి బేరం తెచ్చిపెట్టు. మొత్తం వంద బంగారు నాణేలు. అందులో పది బంగారు నాణేలు నీకు.
ఏంది సుబ్బయ్య మావ, పొలం ఇల్లు అమ్మేసి ఎక్కడుంటావు?
అవన్నీ తరువాత చెబుతాను, కానీ ముందు ఈ పని చేసి పెట్టు.
ఆ రోజు యథావిధిగా ఎక్కడో ఎవరో పెట్టింది తిని పెంకుటింట్లో నిద్రకి ఉపక్రమించాడు. ఉన్నట్టుండి ఉరుములు మెరుపులతో పెద్దగా వర్షం కురవసాగింది. ఆ గాలివానకి పెంకుటిల్లోని పెంకులు కూలిపోయాయి.
అర్రే, పాత పెంకుటిల్లు కూలిపోయిందే. ఈ వర్షంలో ఎక్కడ తలదాచుకోవాలి? ఊళ్ళోకి కూడా పోలేము.
వెంటనే కేశవుడికి ఒక ఆలోచన వచ్చింది.
పక్కనే ఉన్న పాడుబడిన ఇల్లు ఉంది, అందులోకి వెళ్తే అమ్మో, అక్కడ దయ్యం ఉందని జనాలు అనుకుంటూ ఉంటారు. పొరపాటున ఆ దయ్యం కంటపడితే ఏం చేస్తుందో ఏమో. ఈ వర్షంలో తడిచి చలికి వణికే కంటే ఆ పాడుబడిన ఇంటికి వెళ్ళడమే మంచిది. దయ్యం వచ్చినప్పుడు చూసుకుందాం, అది నిజమో పుకారో చూద్దాం
అనుకుని కేశవుడు విధి లేక ఆ ఇంట్లోకి వెళ్ళాడు. వర్షం పెద్దదైంది. కేశవుడు ఓ మూల శుభ్రం చేసుకుని పడుకున్నాడు. నెమ్మదిగా కేశవుడు నిద్రలోకి జారుకున్నాడు. అర్ధరాత్రి దాటాక ఓ దయ్యం వచ్చింది.
ఎంత ధైర్యం ఉంటే నేను ఉన్న ఇంట్లోకొచ్చి నా అనుమతి లేకుండా పడుకుంటావా? లే లే.
అంటూ మట్టి బిడ్డలతో కేశవుణ్ణి కొట్టింది. కేశవుడు నిద్ర నుండి ఉలిక్కి పడ్డాడు. కేశవుడు ధైర్యం తెచ్చుకొని,
చిన్న చిన్న మట్టి బిడ్డలతో కొట్టావు కాబట్టి సరిపోయింది. అదే పెద్ద పెద్ద మట్టి బిడ్డలతో కొట్టి ఉంటే నా పరిస్థితి ఏమిగాను?
వెంటనే పెద్ద పెద్ద మట్టి బిడ్డలతో దయ్యం కేశవుడిపై విరుచుకుపడింది. దయ్యం దెబ్బకు బిత్తరపోయిన కేశవుడికి దయ్యం మానసిక పరిస్థితి అర్థమైంది. మనం ఏదన్నా చెప్తే దానికి వ్యతిరేకంగా చేసే తిక్క దయ్యం అని అర్థం చేసుకున్నాడు. కేశవుడు వెంటనే తెలివిగా,
ఓ దయ్యమా, మట్టి బిడ్డలతో కొడితే కొట్టావు, బంగారు నాణాలతో కొట్టావంటే ఊరుకోను.
ఏయ్, నన్నే ఎదిరించే మనగాడివా? బంగారు నాణాలతో కొడతా, ఏం చేస్తావో చూస్తాను
అంటూ బంగారు నాణంతో కేశవుణ్ణి కొట్టసాగింది. కేశవుడు దెబ్బలు తగులుతున్నట్లు పెద్దగా అరుస్తూ,
అమ్మో, అయ్యో, కొట్టద్దు కొట్టద్దు, నన్నే బంగారు నాణాలతో కొడతావా? నీ అంతు చూస్తాను.
వాడి అరుపులకు దయ్యం ఆనందంతో బంగారు నాణాలతో కొట్టసాగింది. కేశవుడు నటించసాగాడు. ఇంతలో తెల్లారింది. దయ్యం మాయమైపోయింది. వర్షం కూడా తగ్గింది. దయ్యం కొట్టిన బంగారు నాణాలన్నీ లెక్కబెట్టాడు. వంద బంగారు నాణాలయ్యాయి. అవి తీసుకుని పాడుబడ్డ ఇంటి నుంచి బయటికి వచ్చాడు. పొలానికి వెళ్తున్న రంగయ్య కేశవుణ్ణి చూసి,
అరే కేశవా, నీకెంత ధైర్యం ఉంటే మాత్రం దెయ్యం ఉంటున్న ఇంటికి వెళ్ళొస్తావా?
నేనేమీ సరదాగా ఈ ఇంటికి రాలేదు. రాత్రి వర్షానికి నేనుంటున్న పెంకుటిల్లు కూలిపోయింది. ఇక వేరే దారి లేక ఈ ఇంట్లో పడుకున్నాను రంగయ్య మావా.
అందులో దెయ్యం ఉంది కదరా, ప్రాణాలతో ఎలా బయటపడ్డావు?
దయ్యం బంగారు నాణాలతో కొట్టిన విషయం చెప్తే అందరూ ఇంటికొస్తారు, ప్రజల్లో ఆ భయాన్ని అలాగే ఉండనిద్దాం అని మనసులో అనుకుని పైకి,
నీకు తెలియందేముంది, దయ్యం వచ్చి భయపెట్టింది. నీకు తెలుసు కదా, స్వతహాగా నేను ధైర్యవంతుణ్ణి కాబట్టి సరిపోయింది. నేను దయ్యాన్ని ఎదుర్కొన్నాను. ఇంకొకరైతే ఆ దయ్యం దెబ్బకు హడలి చచ్చేవాళ్లే.
ఒరేయ్, నువ్వు గట్టి పిండానివిరా. నిన్న విధిలేని పరిస్థితిలో ఆ దెయ్యం ఇంటికి వెళ్ళావు. ఈ రోజు నుండి వెళ్ళకు. అన్ని రోజులు మనవి కావు. మా ఇంటి వరండాలో పడుకో.
కేశవుడు నేరుగా సుబ్బయ్య ఇంటికి వెళ్ళాడు. కేశవుణ్ణి చూడగానే సుబ్బయ్య,
కేశవ, మన పొలం కొనడానికి మనిషిని తీసుకొస్తానని చెప్పావు, ఎవరన్నా దొరికారా? వచ్చే వారమే ఊరు వదిలి అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. అబ్బాయి తొందర పెడుతున్నాడు. నీకు తెలుసుగా, మా అబ్బాయి రాజధానిలో కొలువు చేస్తున్నాడు.
సుబ్బయ్య మావా, నేనే నీ వద్ద ఉన్న పది ఎకరాలు కొంటాను.
ఒరే కేశవ, పది ఎకరాలు కొనడానికి వంద బంగారు నాణేలు నీకెక్కడివిరా?
నీకు వివరాలు కావాలా, డబ్బు కావాలా?
డబ్బే కావాలి.
అయితే ఒక షరతు. నేను నీకు ఇప్పుడే వంద బంగారు నాణాలు ఇచ్చేస్తాను. కానీ ఊరి వారికి నేను మొత్తం సొమ్ము ఇచ్చి కాకుండా వాయిదాల పద్ధతిలో చెల్లించి కొన్నాను అని చెప్పాలి.
ఇందులో ఏదో మతలబు ఉందని సుబ్బయ్యకి అనిపించినా తనకు డబ్బులు కావాలి, తొందరగా ఊరు వదిలిపెట్టాలి అనుకుని,
అలాగే కేశవ, ఊరి జనాలకి నువ్వు చెప్పినట్లే చెబుతాను. ఏది ఆ వంద బంగారు నాణేలు ఇవ్వు, పది ఎకరాలు నీ పేరు మీద రాయించేస్తాను.
ఏరా, పది ఎకరాలు సుబ్బయ్య దగ్గర వాయిదాల పద్ధతిలో కొన్నావని తెలిసింది. ఇకనైనా సోమరితనం వీడి బుద్ధిగా పని చేసుకో. ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి, దుక్కి దున్నడానికి ఇదే అదను, మరి చూసుకో.
రంగయ్య వెళ్ళిపోయాడు. దుక్కి దున్నడానికి కూలీలు, కూలీలకు డబ్బులు కావాలి, ఇప్పుడెలా అని ఆలోచించాడు. వెంటనే అద్భుతమైన ఆలోచన వచ్చింది. రాత్రయింది. కేశవుడు ఆ పాడుపడిన ఇంటికి వెళ్ళి శుభ్రం చేసుకుని పడుకున్నాడు. అర్ధరాత్రి దాటింది.
ఏరా, మొన్న బంగారు నాణాలతో ఒళ్ళు వాచేలా కొట్టినా ఇంకా సిగ్గు లేకుండా నా ఇంట్లోకి వచ్చావు, లేరా ముందు
అని అరుపు వినపడ్డంతో కేశవుడు ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా తిక్కదయ్యం కనబడ్డంతో,
మొన్న నువ్వు నన్ను బంగారు నాణాలతో కొట్టావు. అయినా నిన్ను ఏమీ చేయకుండా వదిలిపెట్టాను. ఈ ఊర్లో పెద్ద బావి దగ్గర నా పది ఎకరాలు దుక్కి దున్నావో అప్పుడు నీ సంగతి చూస్తాను.
ఏంట్రా, నేను ఊరికనే కొద్దీ నన్నే హెచ్చరిస్తావా? నీ పొలం దుక్కి దున్నుతాను, ఏం చేస్తావో చూస్తాను
అంటూ వేగంగా కేశవుడు కొన్న పదెకరాలు ఉన్న చోటికి వెళ్ళి రెండు నిమిషాల్లో దున్నేసింది. తెల్లారింది. దయ్యం వెళ్ళిపోయింది. పొలం దగ్గర నిలబడి ఉన్న కేశవుడిని రంగయ్య చూసి,
అరే కేశవ, అప్పుడే దున్నేశావా? నాదింకా సగం పొలం అలాగే ఉంది, మరి ఆలస్యం దేనికి, నారు వేసుకో.
నారు వేసిన నెల రోజులకి కేశవుడు పాడుబడిన ఇంట్లోకి వెళ్ళాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత తిక్కదయ్యం ఇంట్లోకి వచ్చింది. రాగానే కేశవుణ్ణి చూసి కోపంతో,
ఏరా మళ్ళీ తగలడ్డావు?
మొన్న నా పొలం దున్ని నాకు చాలా నష్టం చేశావు. ఆ బాధ నుండి ఇప్పుడే కోలుకుంటున్నాను.
నువ్వు నష్టపోయావా? ఈ మాట నా చెవులకు ఆనందం కలిగిస్తుంది.
నాకు నష్టం కలిగించిన ఈసారి నిన్ను వదిలిపెట్టను. నా పొలంలో నారు నాటావో నీ వీపు విమానం మోత మోగిస్తాను, జాగ్రత్త.
నాకే వీపు విమానం మోత మోగిస్తావా? నువ్వు ఏది చేస్తే ఏడుస్తావో నాకు తెలుసు. నిన్ను కొట్టడం కంటే వెళ్ళి నీ పొలంలో నాట్లు వేసి వస్తాను.
అయ్యో అయ్యయ్యో, అంత పని చేయొద్దు, నీకు దండం పెడతాను.
<laughs> ఇంకా ఏడువు. నీ ఏడుపు నా చెవులకు ఇంపుగా ఉంది. ఇప్పుడే నీ పొలంలో వరి నాట్లు వేస్తాను. ఇంకా పొర్లి పొర్లి ఏడువు, అదే నాకు కావాల్సింది.
దయ్యం మాయమైపోయింది. పొలంలో ప్రత్యక్షమై వరి నాట్లు వేసింది. చూస్తుండగానే కొన్ని నెలలు గడిచాయి. కేశవుడి పైరు కోతకు వచ్చింది.
అరే కేశవ, ఊరిలో అందరికంటే నీ పంట బాగా పండింది. సోమరిపోతువి, నువ్వేం కష్టపడతావు, నీకెందుకు పొలం దండగా అనుకున్నాను. నా అభిప్రాయం తప్పని నిరూపించావు.
రాత్రికి కేశవుడు దయ్యం ఉన్న ఇంటికి వెళ్ళాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత తిక్కదయ్యం వచ్చింది.
ఏరా, మళ్ళీ ఎందుకు వచ్చావు? నేను కొట్టిన దెబ్బలు సరిపోలేదా?
నువ్వు కొట్టిన దెబ్బలు మామూలుగా లేవు. ఇప్పటికీ తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. కానీ నిన్ను దెబ్బ కొట్టడం నాకు పెద్ద విషయం కాదు. పంట కోతకు వచ్చింది. అది కోసి బస్తాలకి ఎత్తావో నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. అది చెప్పడానికే వచ్చాను.
వాడి మాటలకు తిక్కదయ్యానికి నిజంగానే తిక్కలేచింది.
ఇప్పుడే వెళ్ళి నీ పంట కోసి బస్తాలకెత్తుతా. ఏం చేస్తావో చేసుకో.
అంటూ వెళ్ళి పంట కోసి బస్తాలకు ఎత్తింది. తెల్లవారి ఆ బస్తాలను అమ్ముకుని సొమ్ము చేసుకున్నాడు. ఇలా తిక్కదయ్యంతో తెలివిగా వ్యవహరిస్తూ దాని చేత పొలం పనులు చేయించుకుంటూ కొన్ని సంవత్సరాల పాటు బాగా డబ్బులు సంపాదించాడు. డబ్బులతో పాటు మద్యపానం సేవించటం, జూదమాడటం అలవాటు చేసుకున్నాడు. ఒకరోజు మద్యపానీయం సేవించి తిక్కదయ్యం ఉన్న ఇంటికి వెళ్ళాడు. అర్ధరాత్రి దాకా తాగుతూనే ఉన్నాడు. ఎప్పటిలాగే ఆ రోజు తిక్కదయ్యం వచ్చింది. బాగా మత్తులో ఉన్న కేశవుడు తిక్కదయ్యానికి వ్యతిరేకంగా చెప్పాలి అనే విషయం మర్చిపోయి,
తెల్లారేసరికల్లా పంటను కోసి బస్తాలకు ఎత్తు. ఒక్క వడ్ల గింజ వృధా అయినా నేను సహించను, జాగ్రత్త.
తిక్కదయ్యానికి ఒళ్ళు మండింది. అది కోపంతో
పంట కోస్తాన్రా.
తెల్లారి పొలానికి వెళ్ళిన కేశవుడి తన పంట మొత్తం బూడిద కుప్పగా కనిపించేసరికి తాగిన మత్తు వదిలిపోయింది.
అరే, మత్తులో ఎంత పని చేశాను! పంట కోయవద్దు అని చెప్పడానికి బదులు పంట కొయ్యి అని చెప్పాను. ఇక నుండైనా తిక్కదయ్యంతో జాగ్రత్తగా పని చేయించుకోవాలి.
ఆ రోజు రాత్రి దయ్యం ఉన్న ఇంటికి వెళ్ళాడు. అలా ఎంతసేపు ఎదురు చూసినా తెల్లారిపోయింది, కానీ దయ్యం రాలేదు. దయ్యం రాదని కేశవుడికి అర్థమైపోయింది. ఒకరోజు సుబ్బయ్య వచ్చి
నువ్వు ఇచ్చిన బంగారు నాణేల మూట నేను దాన్ని తెరిచి చూశాను. మట్టి ముద్దలు. ఈ మట్టి ముద్దలు నువ్వే తీసుకో. నా ఇల్లు పొలాలు స్వాధీనం చేసుకుంటున్నాను.
అంటూ కేశవుడిని బయటకు గెంటివేశాడు. బికారిగా మారిన కేశవుడు కష్టపడకుండా వచ్చిన సొమ్ము దక్కదని, కష్టపడి పనిచేస్తేనే సొమ్ము దక్కుతుందని, ఇక నుండైనా సోమరితనాన్ని వదిలి కష్టపడి పనిచేయాలి అని నిర్ణయించుకున్నాడు. మత్తు మనిషిని చిత్తు చేస్తుంది, విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయేలా చేస్తుంది. మద్యపానం ప్రమాదకరం.